Hi, hello, నమస్తే. I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ Top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రభాస్ ఉన్నందుకే కల్కి మూవీపై ఆకాశాన్నంటే అంచనాలున్నాయి. అలాంటి ఈ మూవీలో సూపర్ స్టార్ మహేష్ కూడా భాగమవుతున్నారని తెలిస్తే ఇంకెలా ఉంటుంది? ఆ అంచనాలు కాస్త ఆకాశం దాటి యూనివర్స్ అంచులకు తాకేస్తాయి కదా. తాజాగా అదే జరుగుతోంది. ఎందుకంటే కల్కి మూవీలో Mahesh Babu ఓ స్పెషల్ వాయిస్ ఓవర్ ఇస్తున్నారట. విష్ణు అవతారంలో ఉన్న ప్రభాస్ను తన వాయిస్లో ఇంట్రడ్యూస్ చేయనున్నారట మహేష్. ఇందుకోసమే ఈ మూవీ డైరెక్టర్ నాగ్ అశ్విన్ రీసెంట్గా మహేష్ను కూడా మీట్ అయ్యారట. ఎంతైనా ఇది సూపర్ ఎగ్జైటెడ్ న్యూసే కదా. Young tiger N T R full స్వింగ్లో ఉన్నారు. జెట్ స్పీడ్లో తను కమిట్ అయిన ప్రాజెక్ట్స్ను ఫినిష్ చేసేస్తున్నారు. దాంతోపాటే ఫ్యాన్స్ ఆత్రాన్ని, ఆతురతను కూడా పట్టించుకుని తన అప్కమింగ్ ఫిల్మ్ అప్డేట్స్ను కూడా అకేషనల్గా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తన ఫ్యాన్స్కు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చేందుకు ప్లాన్ చేశారట ఎన్టీఆర్. తన మోస్ట్ అవైటెడ్ మూవీ Devara ను అక్టోబర్ పదిన కాకుండా కాస్త ముందుగానే సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ చేసేందుకు తన టీంతో కలిసి ఆలోచిస్తున్నారట తారక్. అనౌన్స్మెంట్ ముందు నుంచే సెన్సేషనల్గా మారిన Heera Mandi web series announcement తర్వాత కూడా అంతే సెన్సేషన్ అవుతోంది. అందులోనూ సోనాక్షి సిన్హా ఈ సిరీస్లో హోమోసెక్సువల్గా మరో అమ్మాయితో ఇంటిమసీ సీన్లలో నటించడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. కనిపించిన ప్రతిసారి ఈ బ్యూటీపై అందరూ ప్రశ్నల వర్షం కురిపించేలా చేస్తోంది. ఇక ఈ క్రమంలోనే హీరా మండి సినిమాలో తన క్యారెక్టర్పై డైరెక్టర్ సంజయ్ లీలా బన్సాలి టేకింగ్పై మరోసారి వివరణ ఇచ్చింది ఈ బ్యూటీ. డైరెక్టర్ బన్సాలి తన క్యారెక్టర్ గురించి, ఇంటిమసీ సీన్స్ గురించి షూటింగ్ ముందే వివరంగా చెప్పారని, తను చేసిన ఫరీదాన్ క్యారెక్టర్ తనకు కొత్తగా ఎగ్జైటింగ్గా కూడా అనిపించిందని అందుకే చేశా అంటూ చెప్పుకొచ్చింది సోనాక్షి. జస్ట్ బాహుబలి అనే సౌండ్ వినిపిస్తే చాలు కండలు తిరిగిన దేహంతో రెబల్ స్టార్ ప్రభాసే కళ్ళ ముందు కనిపిస్తుంటాడు. కానీ రీసెంట్గా రిలీజ్ అయిన Baahubali the crown of blood animation సిరీస్లో మాత్రం ధోని కనిపిస్తున్నాడు. రీసెంట్గా ఈ మూవీ ప్రీమియర్స్ చూసిన రిపోర్టర్స్ ఆ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో నేరుగా జక్కన్నను ఇదే అడిగేశారు. యానిమేషన్ సిరీస్లో ప్రభాస్ ధోనిలా కనిపిస్తున్నారు ఎందుకిలా అంటూ క్వశ్చన్ వేశారు. ఇక దానికి జక్కన్న కూడా ఫన్నీగానే ఆన్సర్ ఇచ్చారు. మేబీ ధోని మీద ప్రేమతో ప్రభాస్ ఫేస్ను యానిమేషన్ ఆర్టిస్టులు అలా డిజైన్ చేశారేమో అంటూ ఆ ప్రశ్న నుంచి కాస్త పక్కకు జరిగే ప్రయత్నం చేశారు జక్కన్న. సోలో హీరోగా బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టకపోవచ్చు, కానీ తన హెల్ప్ఫుల్ నేచర్తో, తన థాట్స్ అండ్ ప్లాన్స్తో చాలామంది హీరోలకు డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా హెల్ప్ అవుతుంటారు రానా. ఇక తాజాగా రామ్లో కూడా కదలిక కలిగించాడు ఈ హీరో. ఇప్పటి వరకు సినిమాలు మాత్రమే చేసుకుంటూ పోతున్న ర్యాపోలో వెబ్ సిరీస్ చేయాలనే ఆలోచనను పుట్టించాడు. ఇక అసలు విషయం ఏంటంటే రానా నాయుడులా ఓ సిరీస్ చేయాలని ఉందంటూ తన నియర్ అండ్ డియర్స్తో ఓపెన్ అయ్యారట ర్యాపో. మంచి ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నా అని కూడా అన్నారట. అయితే ఈ టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో వినిపిస్తోంది.
తిట్టంగా తిట్టంగా ఓ మాట తలుగుతుంది, కొట్టంగా కొట్టంగా ఓ రాయి తగులుతుంది, చేయంగా చేయంగా ఏదైనా అలవాటు అవుతుంది. కానీ ఎన్ని సినిమాలు చేసినా తనకు మాత్రం ఎక్స్పోజింగ్ అనే సెగ్మెంట్ దూరంగానే ఉంటుందని అంటున్నారు సాయి పల్లవి. లక్షలు కాదు కదా, కోట్లు ఇచ్చినా తాను మాత్రం స్కిన్ షోకు దూరం అని అంటున్నారు. అయితే ఇప్పుడేం కొత్తగా అనలేదు, కానీ అప్పుడెప్పుడో అన్న ఈ మాటలతో మరోసారి నెట్టింట రీసౌండ్ చేస్తున్నారు. చూద్దాం ఎంతకాలం ఈ బ్యూటీ తన మాటలపై నిలబడుతుందో లేదో అనే కామెంట్ను కూడా నెటిజన్స్ నుంచి వచ్చేలా చేసుకుంటున్నారు. సినిమాల్లో శివగామె ఆవేశంతో అందరినీ బెంబేలెత్తించే లేడీనే, కానీ రియాలిటీలో మాత్రం చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతూ అప్పుడప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తుంటారు రమ్యకృష్ణ. ఇక ఇప్పుడు కూడా అలాగే కాస్టింగ్ కౌచ్పై మాట్లాడి అమ్మాయిలందరినీ స్టన్ అయ్యేలా చేశారు. కాస్టింగ్ కౌచ్ ప్రతి ఇండస్ట్రీలోనూ ఉంటుందని, కానీ గ్లామర్ ఇండస్ట్రీ కాబట్టి ఫిల్మ్ ఇండస్ట్రీనే ఎక్కువగా హైలైట్ అవుతుందని అన్నారు. అంతేకాదు, స్టార్గా ఎదగాలంటే కొన్నిసార్లు సర్దుకొని ముందుకెళ్లాలని కూడా ఓ మాట అనేశారు. ఎగ్జాక్ట్గా ఈ మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈమె. ఓ heroine morphed photo, deep fake photo బయటికి వచ్చి నెట్టింట వైరల్ అయితే చాలు, అదో సెన్సేషన్గా సెలబ్రిటీలందరినీ ఏకం చేసేలా, బాధిత హీరోయిన్కు అండగా నిలిచేలా, బాధిత హీరోయిన్ నెట్టింట బాధతో ఆవేదన చెందేలా ఆ ఇష్యూ ట్రాన్స్ఫార్మ్ అవుతూనే ఉంటుంది. కానీ సమంత విషయంలో అలా కాకుండానే పోయింది. కాదు కాదు అలా కాకుండానే సమంత పిచ్చ లైట్ రియాక్షన్తో తన ఫేక్ ఫోటో ఇష్యూకు ముగింపు పలికింది. తను పోస్ట్ చేసిన ఫోటోను, తను మార్ఫ్డ్ హాఫ్ న్యూడ్ ఫోటోను పక్క పక్కనే తన స్టోరీలో పెట్టి మిమ్మల్ని మీరు నిరూపించుకోవాల్సిన అవసరం లేదంటూ రాసుకొచ్చింది. తన సింపుల్ రియాక్షన్తో ఈ ఇష్యూను ముగించింది. తినగ తినగ మేము తీయగుండు, వినగ వినగ మాట నచ్చునుండు, చూడగ చూడగ మోము ముద్దుగుండు. ఇదే జరిగింది సిద్ధార్థ్ అతిథి ప్రేమనందు. ఎస్, ప్రేమ మీద నమ్మకం పోయి అతిథి తన పనిలో తాను మునిగి ఉన్న టైంలో సిద్ధార్థ్ తన మాటలతో ఆమెను మార్చేశాడట. ఆమెకు ప్రేమపై నమ్మకం కలిగేలా చేశాడట. అలా తన మాటలను వింటూ వింటూ తనలో మార్పు మొదలైందట. అది చివరికి సిద్ధార్థ్కు తన ప్రేమను పంచి ఎంగేజ్మెంట్ చేసుకునే వరకు తీసుకొచ్చిందట. అయితే ఇది చెప్పింది ఎవరో కాదు, అదితినే. రీసెంట్గా ఈ బ్యూటీ ఈ విషయం చెప్పడంతో నెట్టింట ఈమె చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. సిద్ధార్థ్ అన్న సూపర్ స్కెచ్కు హీరోయిన్ పడిపోయిందిగా అనే కామెంట్స్ వస్తున్నాయి ఫన్నీగా.